ఎండలు చల్ల స్నానం చేసి ఇంత దేవునికి దండం పెట్టుకొని మొక్కుంటే పని తీరింది. వీడు వాడు బావి కాడికి పోయిండు, అటే పోయిండు, ఏం పని చేస్తాడో ఏమో. ఎందుకు వెళ్తున్నావురా? అరే అరే పోరని పట్టుకొని ఎందుకు కొడతావు? పెద్ద కొట్టాడు. ఏం రోగం పుట్టినా నీకు?
ఎండాకాలం కదా, బగ్గ తిని బలిసిండని కొడుతున్నా, బక్క కావాలని.
ఎవరైనా చూస్తే ఇజ్జత్ పోతే ఆపే, ఆ కొట్టుడు ఆపే.
అబ్బర్రే ఊర్లంతా పలగొట్టిండని ఉజ్జతి పోతాడంటే ఇజ్జతి. ఇంకా వారం అయితే స్కూల్కి పోవద్దా పోవద్దా?
కొడతా, కొట్టి చంపే. ఎర్రడైతే నీ సంగతి చెప్తాడు వాడు.
అరే బంగారం, నిన్ను కొట్టిన ముచ్చట మీ నాన్నతోటి చెప్పొద్దురా, నీకు చాక్లెట్లు కొనిస్తా.
చెప్తా.
ఏంది చెప్తావా? రే మీ ఇటు చూడు, మీ అయ్యచ్చి పోతాడు కదా, కాళ్ళ కారం పెట్టి సంపుతా బిడ్డ ఏమనుకుంటున్నావు? బేలా దా నడు బయటకు రా నడు. నాకు చెప్పంతదని పోయినవే నువ్వు, ఉంటు బిడ్డని పని ఇట్లా కాదు. నువ్వు ఇల్లు వాకి లోకినాకనే తిండే ఎవడో వండి పెడతారట వీళ్ళకు, తినుకుంటూ ఉంటారు. ఎప్పుడా నడు తింటున్నాడు. మా ఎర్రన్న వత్తలేడు కదా కుంపదీసి. చింటూ ఇట్రారా కూసోడా. ఏ మాటలు రానోళ్ళు ఇటు రారి బయటకు. ఇగో నా మొగుడు వస్తుండు, మళ్ళా నేను ఇక్కడ చేసిన కథ అంతా నా మొగునితో చెప్పిరనుకో, నా మొగుడు లేనప్పుడు దొరుకుతారు కదా, ఆట ఆట ఆడుకుంటా. చింటూ నడ లోపలికే.
నీ అవ్వ పనులు ఏమో దొరుకుతలేరు. 2-3 వర్షాలు వాడే మరి ఆ దుక్కులు నాలిని. ఏరా పొరాల్లో మూల మీద కూర్చొని ముచ్చట పెడతాను, ఇంకా బలు సురువు కాలేదురా. రేపు మనోరాన్ని అత్త తెలుస్తుందిరా. పొద్దుగాల పోయినా వానలు పడుతూనే పొలం దున్నిస్తాను. అయ్యే వాళ్ళు సంపాదిస్తారు, తింటారు. వా వర్షాలు పడగానే మా పడుతున్నాయి కానీ పనులే దొరుకుడు కష్టమవుతుంది. వా బాపు సుకన్య,
ఏమో గింతసేపు అయినా పనులు దొరకలే.
ఏ నీ అవ 2 రోజులే వానలు పడబట్టి ఏం దొరుకుతారే, ఎవరు దొరుకుతలేడు, ఎవరు దొరుకుతారు, మునుపటి లెక్క లేరు, మనుషులు మారిరు బా. ఇంకా 2-3 రోజులు అయితే కానీ కైకిల్లో దొరికినట్టు లేరు. ఇక 2 రోజులు అయితే పోయి పొలం కాడనే ఉంటా కానీ మరి పొలం కాడికి పోతే పనులు బాగుంటాయి కానీ వీలైతే వీలు కాదు. అక్క చెల్లె తిన్నారా?
వాళ్ళు అప్పుడే తిన్నారు, అందరు తిన్నారు.
బాపు తిన్నాడా? ఏ బాగా రోజులు అవుతుంది, మళ్ళీ అందరం కలిసి కూర్చొని తిందామంటే బాగా రోజులు అవుతుంది. ఇలా తిందాంపా.
ఏ ఎందుకు వాళ్ళు తిన్నారు, నువ్వు తిందుదా ఫస్ట్.
వాళ్ళు తిన్నారా?
తిన్నారు.
బాపు తిన్నావే? సరే వాళ్ళు తింటే నాకైతే పెడదుపా. బాబు
అయ్యా
ఏ మళ్ళీ పొలం కాడికి పోతా, వాళ్ళు కైకిలో అత్త అని చెప్పారు చూసినా అని వాడు మల్లిగాడు లేడా, మన మల్లిగాడు వాడికి చెప్పినా అంటే ఎర్రన్న పట్టుకొని వస్తున్నా అన్నాడు. మరి జాగ్రత్త.
జాగ్రత్త పైలం బిడ్డ, వాన పడ్డది కదా, ఉబ్బరానికి పురుగు ఊసి వెళ్తుంది.
ఏ నాకేం భయం లేదే, నువ్వే పైలం.
ఇక చూడు బిడ్డ,
అక్కను చెల్లెని మంచిగా చూసుకోండి.
చూస్తాను
అరే నువ్వు మంచిగా నువ్వే మామూలు మంచిగా చూసుకుంటావు నమ్మిపోతున్నా, మంచిగా చూసుకోమరా.
సరే సరే.
బిడ్డ. నా బిడ్డ వెనుక బిడ్డ అనుకుని అనుకున్నా, ఒక్క మాట నోటిసి వాడికి చెప్తే నిన్ను చంపి పొంద పెడతాడు వాడు.
ఏంటి తెరవకపోయినా నోరు తెరిస్తే నోరుకు సురుకు పెట్టదాన్ని.
ఏంటే మమ్మీ తాతని బట్టి గట్ల మాట్లాడుతున్నావు?
చూసావా, ఎన్నెళ్ళేంది నా కొడుకు నా మీదకి నోరు తెరుస్తుండు అంటే నేను లేనప్పుడు నా కొడుకు కూడా నేర్పిస్తురు.
నేర్పించడేంది? ఇవాళ ఇప్పుడు పోరగాళ్ళు పుట్టంగా బుద్ధిగా పుడతాడు, మరి నేను నేర్పించాను అలా.
ఏంది నాకు అంటే నాకు బుద్ధి జ్ఞానం లేదా? బుద్ధి జ్ఞానం నాకు కాదు నీకు లేదు. నేను పెట్టిన కూడా ఎంత తింటారు? తినకుర్రే, తినుడు బరాబరే, మళ్ళా అనేది బరాబరే. తినుకుంటే ఎట్లా బుద్ధి అవుతుందేమో ఆ నోరుకి. నడరా నడ లోపల నువ్వే కూడా నవ్వరు, అట్లా కూర్చుంటాడు తినుకుంటానంట.
సుకన్య బాబా, నాకు పెట్టకుండా పెట్టబోతుంది. గాడి పోరగాళ్ళు ఏమన్నదే గొడ్డడు సాగం చేస్తాను వాళ్ళు, వాళ్ళకన్నా ముఖ్యలు పెట్టే
ఏంది పెట్టకుంటే ఏం చెప్తున్నా? తింటలేరా? పుణ్యానికి ఏమైనా చేస్తురా ఏంది? తింటనే కదా చేసేది.
వాళ్ళు పుణ్యం చేస్తారు కట్టం సర్వ సాగరి చేస్తాను నీకు, నీతో ఏమన్నా లేకపోతే.
అబ్బరోయ్ అయ్యంట ఎంత ప్రేమో, మాటలు రాని మునిమాణిక్యాలు. రర్రి పెడతా తిందురు.
ఇగో పిండేది మీ బట్టలే. ఏం మామ, ఏ ముసలి కన్నీరు గారుస్తున్నావు? సరే గాని నీళ్ళు వస్తున్నాయి, నల్లబట్టాలి. దా నల్లబడదు.
అంబడి కొడుకు ఎర్రోడు వద్దురా అంటే ఎక్కడ దయ్యదాన్ని చేసుకోండి పెళ్ళి. బాబా నేను ముసలోనే, పాసిపోయిందో పులిసిపోయిందో తింటే కానీ ఆ పూర్వాల కన్నా మంచిది పెట్టే ఈ కూడు తింటారా వాళ్ళు? కూడు పూర్తి అధ్వానం చేయబడితే దేశ సేవ చేసి నా కొడుకు రైతు, ఆ దేశానికంతా అన్నం పెడుతుండే అందరికి వాడు ఎంతో ప్రేమ వాడంటే.
ఈ గొప్పలు తిప్పలు మాకొద్దే మామ. ఈ ఊర్లో చెప్పేస్తే కుండాకు రాకనోళ్ళు మస్తు మంది ఉన్నారు. వాళ్ళ లెక్క మమ్మలగమ్మంటావా ఏంది?
నేనా బిడ్డ, నేను కట్టాడు అయితే నేనెందుకు కోడలు చేసుకుంటునే?
ఏంది గిసొంటి కోడళ్ళు ఎందుకు తెచ్చుకుంటున్నా? మరి నేను పెట్టింది ఎందుకు తింటున్నావు? తేటు ఎండు.
పని చేస్తాను కావచ్చు వాళ్ళు, మళ్ళీ పోవాలి. సుకన్య, బాపు ఎప్పుడు కూర్చుంటాడు, పనుకున్నాడు అయింది. అక్కేది చెల్లేదు పనుకున్నట్టున్నారు. అంత మంచిదేనా?
అంత మంచిదే కానీ ఈ 4 రోజులు అట పోయినావు, ఏమైంది? ఇల్లు పట్టింపు ఏమైనా లేదా?
అరే ఆడ పొలమేనే పనేనే పట్టింపే ఉన్నది, ఇప్పుడు రాలేదా? పట్టింపు ఉంటేనే అత్తి. కానీ బాపు అన్నం తిన్నాడా?
తిన్నారు తిన్నారు, అందరు తిన్నారు.
అక్క చెల్లె తిన్నారా? సుకన్య కూర్చోయి, వాళ్ళకు మంచిగా రోజు వంట చేసి పెట్టు. రోజు ఏం పెడతాను?
రోజు గుడ్లు, చికెను, మటను.
చికెన్ బాగా పెడతాను. ఓ బాపుకైతే మంచిగా పెట్టు.
సరే.
సుకన్య, నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, ఎందుకంటే నా వాళ్ళు మంచిగా అరుచుకుంటావు అని నాకు తెలిసి. ఇంకొక వారం రోజులు ఆడనే కొంచెం పని ఉన్నదే, ఎందుకంటే కైకుళ్ళు మనం ఉంటేనే ఏదైనా పని చేస్తారు, లేకుంటే ఎట్లా?
అవునవును.
ఆ పోయా ఇంకా రెండు అంగిలు లుంగి తీసుకొని రాపు బ్యాగ్లో పెట్టుకొని.
మళ్ళీ ఎన్ని రోజులు పోతావు?
ఒక వారం రోజులే ఆడ దొడ్డికాడ వాళ్ళు వంట చేస్తాను, అక్కనే వాళ్ళతో తిని ఉంటా.
అయ్యో తినిపోదుదా నువ్వు?
ఆ బాబుకు టైం ప్రకారం అయితే గోళీలు వేయి.
సరే.
అక్కడ శిలను ఏమనకు,
నేనేమంటా అయ్యా వాళ్ళను?
అరే వాళ్ళు మాటలు రానోళ్ళే పాపం.
నాకు తెలియదా? నేను ఎంత మంచిగా చూసుకుంటా వాళ్ళను.
సరే బ్యాగ్ తీసుకుంటాను,
సరే ఉండు.
రెండే పెట్టి లుంగీలు.
సరే.
ఓ వారానికి అత్త, బాపు జాగ్రత్త, అక్క చెల్లె జాగ్రత్త, సరేనా?
సరే.
రోజు మంచిగా కూరగాయలు బాకైనా మంచిగా పెట్టు.
సరే.
ఆ కోటి శాతానికి పైసలు ఇద్దాం, ఆ గుడ్లు కూడా తీసుకురా, సరేనా?
అయ్యే రోజు అదే పెడతా పో, అలా మంచిగా చూసుకుంటా.
బిడ్డ వాళ్ళకి మాటలు ఆడేటట్టు వాళ్ళు చెప్పలేదు. నేను మాటలు వచ్చని చెప్తే నీ బతుకు ఖరాబ్ అయితే అని చెప్పలేదు బిడ్డ. ఎందుకంటే నాకు అంగం కూడా నీ బతుకు ఖరాబ్ నాకు నచ్చలేదు బిడ్డ. ఓ కాడికి దగ్గరైనా ఊరికి దూరం అవుతాను. నాకెందుకు బాబా ఈ బావతాను అటు పోతా బిడ్డ.
ఏంది ఊళ్ళోకి పోతావు? ఊళ్ళోకి ఏం చెప్తావు? నా కోడలు తిండి పెడతలేదని దప్పు దప్పు కొట్టుకుంటే చెప్తావా? నోడు అచ్చుడు కుసా, ఏమో పోతుండు కుసా. ఇటు చూడు, ఏడుచుడు కాదు, నీ కొడుకు వారం దాకా రాడు. ఆ లోపు నిన్ను ఏం చేస్తాడో చూడు. మిమ్మల్ని ఇట్లా కాదు. నడు నడు
అయ్యో అయ్యో వాళ్ళ ఎక్కడికే, అయ్యో అయ్యో వాళ్ళ ఎక్కడికి వెళ్తారు?
నడు. ఆ అనాథాశ్రమానికి పంపిస్తున్నా, ఎవరు జారాలే?
అదే అన్న వాపుతావే.
పాపుడు కాదు, నేను చేసిన కథలు నా మౌంతడు చెప్పినా అనుకో, నా మౌనికి విడాకులు ఇచ్చి అబ్బగారింటికి పోతా. ఏమో అంటివి దాకా ఇప్పుడు చెప్పి కాని కథ చెప్పు.
నేను ఏమన్నానే, అన్న చెల్లెను బాబాకు బిడ్డ అన్న.
ఆ నీళ్ళలో అప్పుడు కాదు, ఈ ముచ్చట గురించి నా మౌన్ దగ్గర చెప్పినావనుకో, నా మౌనికి విడాకులు ఇచ్చి నేను పుట్టింటికి పోతా.
వద్దు బిడ్డ, గంత మాట అనకే, నీ దండం పెడితేనే నీ పుణ్యం ఉంటుంది. నా పాటకు తీసుకొని బలాట్ల పెట్టకే, ఏదో ఇజ్జత్గా బతానమే. ఆ మాట అనకు బిడ్డ, ఎట్లా చేసినావు కానీ కావాలని కానీ నువ్వు మాట్లాడతావు ఆ మాట అయితే అనకు.
ఇదే ఇలా ఇలా అణిగి మణిగి ఉండాలి నా దగ్గర ఉండు, నేను చెప్పిన పని చేయి.
సుకన్య కొన్ని మంది బిడ్డ.
మామ,
ఏంది బిడ్డ,
నీతో ఒక ముచ్చట చెప్పాలి.
ఏం ముచ్చట?
ఏం లేదు, ఈ పేపర్ల మీద సంతకం పెట్టాలి.
ఏం పేపర్లు, ఏం సంతకం?
నేను చెప్తా కదా మామ, నువ్వు పెట్టు అంతే.
అంటే పెట్టమంటే పెట్టేనా? అందులో ఏమున్నది, ఎందుకు, ఏమని చెప్పవా?
అంటే నీకు డీటెయిల్స్ కావాలా? పెట్టమంటే పెట్టవా?
అంటే నీ ఇష్టమేనా? మరి నా సంతకం ఎందుకే
నా ఇష్టమే. నువ్వు సంతకం పెట్టి తీరాలే, పెట్టకపోతే నీ కథ వేరే ఉంటుంది.
పెట్టవా? బెరుగుతానా?
ఏం లేదు మామ, మా ఫ్రెండ్ పావని వాళ్ళ ఇంట్లో కూడా మన ఇంట్లో ఉన్నట్టుగానే వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళమ్మ చనిపోకముందు సంతకం పెట్టి చనిపోయింది మామ, అందుకని నిన్ను సంతకం పెట్టమంటున్నా.
అంటే నేను చచ్చిపోతానని ముందే నా సంతకం పెట్టుకుంటావా?
అంటే ఏంది మామ, పెట్టవా నువ్వు ఇప్పుడు?
పెట్టవా?
నీకు ఇట్లా కాదు మామ, పొయ్యిలో ఉన్న కొర్ర తీసుకొచ్చి కొర్వి పెడితే అప్పుడు వింటావు. ఉండు.
బెదురుతానా?
ఏడున్నావురా? ఏడుంది భూమి? బండా? అవునా? ఇప్పుడు బండి మావాడు తీసుకుపోయాడు రా భయ్. ఆటోకి వస్తే తిన్నాను.
ఏమయ్యా, నాకు రాత్రంతా ఏదో పీడకల వచ్చింది.
ఏమైంది?
మనసంతా నాకెందుకో మా వాళ్ళ మీదనే గుంజుతాంది. ఇవాళ పోయి చూసొద్దాం. మా అక్క చెల్లెలు కూడా నాకు బాగా గుర్తుకొత్తాళ్ళు.
సరే పోదాం. బాబు ఏడు మరి?
ఇప్పుడే ఎటో బయటికి పోయినట్టున్నాడు, నువ్వు ఫోన్ చేయి. ఇవాళ ఏడు చేసి పోదాం.
బాబు ఎక్కడున్నావే? ఏం లేదు కానీ ఎర్రన్న బావాలంటే పోయేద్దాము. సరే నువ్వు అక్కడ ఉండు, నేను ఆటో తీసుకుని వస్తున్నా, మరి పోయి చూసేద్దాం. సరే బాబు.
ఏం
ఏమైందమ్మా? అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నావు?
బాపు
అవ్వా,
ఏమైనా అయిందా బాబు? చెయ్యి గిట్లా.
ఏం కాలే బిడ్డ, ఏం కాలేదురా.
బావా ఏమన్నా అయిందా మళ్ళా?
అయ్యా ఏం కాలే బిడ్డ.
ఏందమ్మా ఈ పని? ఇది ఇట్లా చేస్తే ఎట్లా? తండ్రి తర్వాత తండ్రి అటు ఉంటాడు ఆయన. అత ఆడ ఆడ పెళ్లి చేసి పంపినావంటే నీకు ఇదే ఇల్లు. ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు?
ఎందుకు వదిన ఇట్లా చేస్తాను? మా బాబుని ఎందుకు కాలుద్దాం అనుకుంటాను? ఎందుకు వదిన అసలు ఎందుకంత కోపం మా వాళ్ళ మీద? ఏం తక్కువ చేసిండు నీకు? మా అన్న ఏం తక్కువ చేసిండు? మా బాబు ఏం తక్కువ చేసిండు? అసలు నీకు ఎందుకు ఇట్లాంటి పాడుబుద్ధులు?
ఛీ, నా తోడబుట్టినా చెప్పుకుంటాను సిగ్గు అనిపిస్తుంది నాకు. ఇది కూడా నీలాగానే పెళ్లి చేసుకొని మన ఇంటికి వచ్చింది కదా, మన బాపును కూడా నీలాగానే టార్చర్ చేస్తే ఎట్లా?
చెడగొట్టినావు నా కడుపులా.
నిన్నెవరేమన్నారు వదినా? ఎందుకు మా బాబును కాల్వాలని చూస్తాను? మా అక్క మా చెల్లెను ఎందుకు ఎక్కడి పోయిన వాళ్ళు, ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళగొట్టినావు? నాకు అన్ని విషయాలు తెలుసు. కానీ ఒక ఇంటి నుండి వచ్చిన ఆడపిల్లను నేను కూడా మాటలు అనొద్దని ఓపిక పట్టుకున్నావు వదినా. నువ్వు ఇంత ఘోరంగా మా వాళ్ళందరినీ హింస పెడుతున్నావని నాకు తెలియదు.
ఓవా, దానికి ఆస్తి కావాలంటే ఆస్తి
ఆస్తి కోసం నువ్వు ఇవంతా చేస్తున్నావు వదినా. ఛీ! అదే ఆస్తి కోసం నేను కూడా నా ఇంట్లో నా భర్తతోనే అన్ని తీర్ల మంచితనం ఉండు మీ బాబును రోడ్డు మీద వేస్తే ఏంది మీ పరిస్థితి? మీ బాబు ఎట్లా బతుకుతాడు? రోడ్డు పాలవుతాడు.
అన్న, నా తప్పైంది. మా దోస్తు పావని మాటలిని ఇదంతా చేసిన.
ఛీ, పావని ఒక మనిషి, నువ్వు ఒక మనిషివేనా? ఎర్ర బావను ప్రేమించి పెళ్లి చేసుకున్నా అంటే సంతోషపడ్డావు, నువ్వు చేసే పనికి ఇదా?
తప్పైందన్న, నేను చేసిన చాలా పెద్ద తప్పే.
అవును కానీ వదిలేరి,
దాని మాటలిని వాళ్ళని అనాథాశ్రమం లేచి వచ్చిన.
ఈ విషయం బావ తెలుసా?
తెలీదు.
బావ తెలుసా నిన్ను చంపేస్తాడు, విడాకులు ఇచ్చి ఇంటికి పంపిస్తాడు.
నా తప్పైందన్న, నేను చేసింది పెద్ద తప్పు కదా. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు.
మామయ్య కాలం మీద క్షమాపణడు.
నన్ను క్షమించు మామయ్య.
వద్దు బిడ్డ, ఇంట్లో అయితే ఆగమవుతావని నిన్నేమనలేదు బిడ్డ. నువ్వు చల్లగా బతకాలని ఆశిస్తారా నేను?
ఇప్పటి నుండైనా మారి మా వాళ్ళందరినీ మంచిగా చూసుకోవదినా, నీకు దండం పెడతా.
అంత పెద్ద మాటలు వద్దు, నేను ఖచ్చితంగా మారుతా.
ఏమయ్యా, పోయి మా అక్క వాళ్ళని తీసుకొద్దాం.
నేను పోయి తీసుకొస్తా. బావాడు వేడు.
అయినా దొడ్డికాడ పనుందని చెప్పి పోయిండు, వారం అవుతుంది, ఇవాళ వస్తాడు కావచ్చు.
ఆయనకేం చెప్పలేదురా, నేనే కడుపులో పెట్టుకున్నా. వాడిని తెడితే సంసారం సగమైందని చెప్పలేదు నేను.
నువ్వు చెప్పందే మంచిదైంది బాపు. అన్నకి ఇదంతా ఇంట్లో ముచ్చట తెలితే కథ వేరేలాగుండు, గొడవ గొడవ అవు.
బాబా అయింది అది అయిపోయింది, కానీ ఇంత పోయింది చాయ్ పెట్టుకురా, వాడు వచ్చే వరకు తాగి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాడు.
సరే మామ.
బావా, 100 అబద్ధాలు ఆడాను ఒక పెళ్లి చేయమన్నారు, పెళ్లి చేసినాం, అయిపోయింది. నీకు కొరివి పెట్టినా కానీ నా బిడ్డ పరువు కాపాడినావు, మా పరువు కాపాడినావు. ఇలా అల్లుని తెలియనియకుండా చూసుకో.
మంచిది
వాళ్ళు వాళ్ళ దగ్గర మంచిగా బతకని మరి మేము వెళ్ళొస్తాం మరి.
మంచి
సరే బాబు, పోయొత్తా.
పైలం బిడ్డ. పాలున్నాయా లేవా? వీళ్ళేమో వెళ్ళిపోవట్లేదు, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఈ కోపంలో వాడు వచ్చింది అనుకో, లేని పని పని చదువుతుంది, పోయింది నయమైంది.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. మా వీడియో చూసారు కదండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.